నమస్కారం, R T I nine news కి స్వాగతం. తన నివాసానికి వచ్చిన హైడ్రా బాధితులతో ఈటల రాజేందర్, సంజయ్ గాంధీ కూడా ఢిల్లీలో మారుతి కంపెనీ కోసం పేదల ఇళ్లను కూలగొట్టారు. వారి ఉసురు తగిలిందే అంటున్నారు. పేదలతో పెట్టుకున్నవారు, పేదల కళ్లలో నీళ్లు చూసేవారికి ఎప్పుడు మంచి జరిగిందన్నారు. పోయే కాలం వచ్చినట్టుంది కాబట్టే ఎలా ప్రవర్తిస్తున్నారు. శని ఆదివారాలు చూసుకుని కూలగొడుతున్నారని, నిజాం సర్కార్ కంటే దుర్మార్గుడు అయిపోయాడన్నారు. హైదరాబాద్లో పేదలు కంటిమీద కునుకు లేకుండా బ్రతుకుతున్నారు. జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు కానీ లక్ష కోట్లు పెట్టి మూసి సుందరీకరణ చేస్తారట. బట్టలు లేవు కానీ బంగారం కొనిపిస్తా ఉన్నట్టుందన్న ఈటల రాజేందర్.
ఆల్రెడీ మంజీరా లైన్ కూడా ఉందన్న, రోడ్స్ కూడా ఉన్నాయి.
ఇలా వాటర్ స్ప్రెడ్ ఏరియా, ఇలా వాటర్ స్ప్రెడ్ ఏరియా లేదా వాటర్ ఎఫ్టీఎల్ అని చెప్పి పంతొమ్మిది ఎకరాలను నిర్ధారించింది. మళ్ళీ ఇంకో గవర్నమెంట్ వచ్చి ఇరవై ఏడు ఎకరాలు నిర్ధారించింది. ఇరవై ఏడు ఎకరాలు నిర్ధారించుకున్న, పంతొమ్మిది ఎకరాలు నిర్ధారించుకున్న గవర్నమెంట్ భూమి మాత్రం కేవలం ఏడు ఎకరాలు ముప్పై ఆరు గుంటలు మాత్రమే, మిగతా అంతా కూడా మునుగుతుంది. అయితే ఎఫ్టీఎల్లో ఉన్న భూములు నీళ్లు రిసీడ్ అయినప్పుడు, నీళ్లు ఒడిసిపోయినప్పుడు ఆ భూములలో వ్యవసాయం చేసుకునే సాంప్రదాయం ఉంటుంది. అవి పట్టా భూములు కాబట్టి. కానీ ఇక్కడ తూములకు సీలేసి పడేసిండ్రు. ఇవాళ మత్తళ్ళ మీద కమ్యూనిటీ హాల్ కట్టిండ్రు. ఒక సుక్క నీళ్లు పోయే ఆస్కారం లేదు. ఎన్ని నీళ్ళు వస్తాయి అన్ని నీళ్ళు చెర్లనే ఆగే ఆస్కారం ఉన్నది. ఇలా వాళ్లకు మత్తలు చక్కగా లేవు కాబట్టి ఇలా ఏమంటున్నారు, ఆ ప్రైవేటు వ్యక్తులు ఇచ్చిన లీజు భూములలో షెడ్లు వేసుకున్న వాళ్ళు, ఇవాళ షెడ్లు వేసుకున్న వాళ్ళు వాళ్ళు ఎవరండి? టెంట్ హౌస్ టెంట్ హౌస్ సామాన్ నడుపుకుంటోళ్ళు, చిన్న చిన్న దుకాణం పెట్టుకుంటోళ్ళు, వాళ్ళు ఫ్లెక్సీ షాపులు పెట్టుకుంటోళ్ళు, వాళ్ళు క్యాటరింగ్ చేసుకొని బతికేటోళ్ళు, వాళ్ళన్నీ కూలగొట్టిపోయారు. వాళ్ళు ఏమన్నారో మీరు చూసి అనుకుంటాం, అయ్యా ఒక రెండు గంటలు టైం ఇవ్వండి, సామాన్ తీసుకుపోతాం, మా బతికే గిది, మేము పేదవాళ్ళమని చెప్పి ఆక్రోశించింది ఒక ఆమె. నా కొడుకు క్యాన్సర్, ఆరు నెలలు కూడా టైం పట్టలేదు రఘు గారు. ఇది ఇవాళ దుస్థితి. మీరు నమ్ముతారో నమ్మరో, మరి మీకు ఏం రిపోర్ట్లు వస్తున్నాయో తెలియదు. కానీ ఇవాళ హైదరాబాద్ నగరంలో మూసి పక్క పంటున్న వేలాది కుటుంబాలలో ఇలా అలజడి మొదలైంది. ఇలా వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కనిండిన వాళ్ళు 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 ఇవాళ సాకిరేవి లేకుండా పోయింది. మత్స్యకారులు చేపలు పట్టుకోకుండా పోయిండ్రు. ఇలా గ్రౌండ్ వాటర్ అంతా కూడా పొల్యూట్ అయిపోయి ఆ బోర్లల్లా బాయిలల్లా ఉన్న నీళ్లను అన్నం వండుకోవడానికి తీసుకుపోతే ఈ అన్నం వండుకున్న అన్నం పచ్చగా మారిపోతుంది. ఇలా గవాడి మీద దృష్టి పెట్టే దమ్ము లేదు వీళ్ళకు. ఇవాళ నిజంగా కొన్ని వందల చెరువులు ఉన్నాయండి. మనం మీరు చూసిండ్రు కూకటిపల్లిలో నల్ల చెరువు. ఇలా ఆ చెరువు విస్తీర్ణం అకార్డింగ్ టు గవర్నమెంట్ రికార్డ్స్ ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే ప్రభుత్వ భూమి. అటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి పైసలు లేవు వీళ్ళ దగ్గర. మూడు సంవత్సరాలుగా పనిచేసినటువంటి సర్పంచ్లకు, లోకల్ బాడీస్కు బిల్లులు పే పే చేయడానికి పైసలు లేవు ఇక్కడ. మా పేద పిల్లలు చదువుకున్నటువంటి కాలేజీల్లో ఉన్నటువంటి పిల్లలకు ఫీజులు కట్టడానికి డబ్బులు లేవు ఇక్కడ. కానీ లక్షన్నర కోట్ల రూపాయలు పెట్టాట ఈయన మూసి ప్రక్షాళన చేశాట. ఈ ఇరవై ఐదు వేల ముప్పై వేల ఇల్లు కూలగొట్టి ఇలా పెద్ద పూల వనాలు కడతారట ఆయన, పూల వనాలు కడతారట. నేను అంటున్నా రేవంత్ రెడ్డి, నీకైనా సోయి ఉంటే, ఇలా హైదరాబాద్లో నా పార్లమెంట్ కింద, నువ్వు గతంలో రిప్రజెంట్ చేసిన పార్లమెంట్ కింద కొన్ని వందల చెరువులు ఇవాళ మొత్తం.